ఇక్కడ కూడా కొంచెం స్పైన్ కర్వేచర్ తేడా ఉంది. ఒకసారి ఎక్స్రే చేద్దాం. ఏం ప్రాబ్లం ఉండొచ్చు మీకు?
అసలు ఎవరు లేరు. కొంచెం ఇంకా రండి ప్లీజ్, थोड़ा पीछे प्लीज प्लीज बोलते समझ में आता ना, प्लीज पीछे आ जाओ, पीछे आ जाओ।
ఈరోజు తిరుమలగిరి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిటీ న్యూరో సెంటర్ ఆధ్వర్యంలో మన సిబ్బంది మరియు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. సో దాని భాగంగా general physician, orthopaedic, cardiology, neuro, మళ్ళీ ఇతర బ్రాంచెస్ నుంచి డాక్టర్స్ మన సిబ్బందికి సిబ్బందిని స్క్రీనింగ్ చేస్తున్నారు. ట్రాఫిక్ విభాగంలో మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా వరకు రోడ్డు పైన మన స్టాఫ్ పనిచేస్తారు. దాంతో వాళ్ళకి కంటిన్యూస్గా పొల్యూషన్, నాయిస్ పొల్యూషన్, మళ్ళీ ఎయిర్ పొల్యూషన్, ఆ, మళ్ళీ కంటిన్యూస్ స్టాండింగ్, సో ఇలాంటి స్ట్రెస్ ఉంటుంది. దాంతో వేరియస్ మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో సిబ్బంది అందరూ కూడా ఈ అవకాశము యూస్ చేసుకోవాలి. అర్లీగా మనము హెల్త్ స్క్రీనింగ్ చేస్తే, ఏమైనా చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే డెఫినెట్లీ అది పెద్దగా కాకుండా చిన్నగా ఉన్నప్పుడే ఆ, మనము దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. సో ఈ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి ఆ, సహకరిస్తున్న సిటీ న్యూరో సెంటర్ మరియు డాక్టర్స్ అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.